Welcome to I B T V. భద్రాచలంలో మాడవీధులపై ప్రభుత్వం తీసుకుంటున్న వైఖరిపై సిపిఎం నేత బండారు శరత్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరికి నష్టపరిహారం ఇచ్చి మరికొందరిని పట్టించుకోకపోవడం ప్రజల్ని కించపరిచే చర్య అని మండిపడ్డారు. బాధితులకు న్యాయం జరిగేలా ప్రభుత్వం చొరవ చూపాలని డిమాండ్ చేశారు.
శరత్ బాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు, భద్రాచలం గ్రామ పంచాయతీ మాజీ నాలుగో వార్డు మెంబర్. దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలంలో ఉన్నటువంటి రామాలయం ఏరియాలో మాడ వీధులను అభివృద్ధి చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి దానికి బడ్జెట్ కేటాయించడం జరిగింది. అందులో భాగంగా గుడి పక్కన ఉన్నటువంటి బిల్డింగ్స్ అన్నింటినీ కూడా మొత్తం కూడా తొలగించారు. అక్కడ ఉన్నటువంటి ఇంటి యజమానులకు మాత్రం ప్రభుత్వం డబ్బులు నష్టపరిహారం తీసుకోవటం జరిగింది. కానీ చాలా సంవత్సరాలుగా పది ఇరవై ముప్పై సంవత్సరాల నుండి రామాలయాన్ని నమ్ముకొని ఉన్నటువంటి వ్యాపారస్తులకు మాత్రం ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వని ఇవ్వని పరిస్థితి ఉంది. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి వ్యాపారులు, అద్దె కొట్లలో ఉంటున్న వాళ్ళు, అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారులు ఈరోజు రోడ్డున పడి ఈరోజు తిండికి లేనటువంటి పరిస్థితి ఉంది. వారందరూ కూడా గత చాలా సంవత్సరాలుగా అక్కడ బొమ్మలు, అదేవిధంగా దేవుడికి సంబంధించినటువంటి ఫోటోలు, కొబ్బరికాయలు, అటువంటి దేవుడికి సంబంధించినటువంటి పూ పూజా సామాగ్రి పెట్టుకొని వాళ్ళందరూ జీవిస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళ యొక్క జీవితాలు ప్రశ్నార్థకంగా మారాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇంటి యజమానులకు ఎలాగైతే డబ్బులు నష్టపరిహారం ఇచ్చిందో, అక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నట్టు చేసుకొని ఈరోజు వీధిన పడ్డ వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలి. లేదా అక్కడే రామాలయం పక్కనే వాళ్ళందరికీ కూడా షాపులు కట్టించి ఇవ్వాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆ బిల్డింగ్స్ అన్నీ తొలగించి నెల రెండు నెలలు పైన అయింది. అదేవిధంగా ఇటీవల కాలంలో అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా పూర్తిగా మొత్తం నేలమట్టం చేశారు. కాబట్టి తక్షణం అక్కడ రామాలయాన్ని నమ్ముకొని బతుకుతున్నటువంటి చిన్న వ్యాపారులకు తక్షణమే నష్టపరిహారం ఇవ్వటం లేదా లేదా అక్కడ వాళ్ళకి షాపులు కట్టించి ఇవ్వాలని చెప్పి వారికి జీవనోపాధి కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.